రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమం కోసమే టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయని తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ అన్నారు. అధికారం ఉంది కదా అని విర్రవీగడం సరికాదని పొరుగు రాష్ట్రమైన తెలంగాణలో కేసీఆర్ పరిస్థితి చూస్తే తెలుస్తుందన్నారు.
తూర్పు నియోజకవర్గ పరిధి మూడవ డివిజన్లోని కామినేని నగర్ వాసులతో ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్తో కలిసి ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. వచ్చే ఎన్నికల్లో తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా పోటీ చేస్తున్న కేశినేని శివనాథ్ను సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాల్సిందిగా ఆయన కోరారు. ఈ సందర్భంగా గద్దె రామ్మోహన్ మాట్లాడుతూ గులకరాయితో కొడితే జగన్మోహన్ రెడ్డికి దెబ్బ తగిలిందంటూ దాన్ని భూతద్దంలో చూపించి లబ్ధి పొందాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తోందన్నారు. అధికారం ఉంది కదా అని విర్రవేగటం సరికాదని పొరుగు రాష్ట్రమైన తెలంగాణలో కేసీఆర్ పరిస్థితి చూస్తే తెలుస్తోందన్నారు. కోడికత్తి కేసులో ఒక దళిత బిడ్డను జైలులో పెట్టి ఆ యువకుడి జీవితాన్ని నాశనం చేశాడన్నారు. తెలుగుదేశం పార్టీ ఉన్నత శిఖరాలకు వెళ్లే పార్టీ అని అన్నారు. జనసేన పార్టీ నాయకులు ఒంటరిగా ఎన్నికల్లో పోటీ చేసే సత్తా ఉన్నా ప్రజా సంక్షేమం కోసం టీడీపీ, బీజేపీతో కలిసి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడని అన్నారు.
ఇవాళ రాజకీయ లబ్ధి కోసం తనకిష్టం లేని వాళ్ళని కేసులు పెట్టి లోన పెట్టడానికి చేసే ప్రయత్నం అనేది ప్రజలు అనుకుంటా ఉన్నారు. కోడి కత్తి కేసులో ఇవాళ వరకు నిరూపించుకోలేని ముఖ్యమంత్రిగా ఉండి కూడా నిరూపించుకోలేని నువ్వు వివేకానంద రెడ్డి గారి హత్య కేసుని ఇప్పుడు కూడా పరిశోధన పూర్తి చేయలేని మీరు ఇవాళ కొత్త సబ్జెక్ట్ని మరలా వెలుగులో తీసుకొచ్చారు. చంద్రబాబు గారి మీద రాళ్ల దాడి జరిగినప్పుడు మీ ఎమ్మెల్యేలు, మంత్రులు మాట్లాడే మాటలన్నీ కూడా ఇవాళ రికార్డ్ చేసి స్క్రోల్ అవుతున్నాయి. ఏమని అవన్నీ ఇంటి ఎట్ట ఉందంటే, నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిందంటున్న గులకరాయి దాడికి వీళ్ళందరూ స్పందించినట్టుంది. అంబటి రాంబాబు గారు కానీ, కొడాలి నాని గారు కానీ, పేర్ని నాని గారు కానీ, జోగి రమేష్ గారు కానీ, రోజా గారు కానీ అందరూ కూడా. అంటే ఒక గులకరాయితోనే ఈయన ఈయన ఏమైనా పిట్టా లేదా పావురా చచ్చిపోవడానికి గులకరాయితో ఎవరు చంపుతారు అని చెప్పి చెప్తే ఎంత విచిత్రంగా ఉందో వైఎస్ఆర్సీపీ మాటలు ఆ రోజున ఈ రోజున. ఇది.
అనంతరం కేశినేని శివనాథ్ చిన్ని మాట్లాడుతూ విజయవాడ తూర్పుతో పాటుగా రాష్ట్రం అభివృద్ధి చెందాలన్న తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలన్నారు. ఎంపీ, ఎమ్మెల్యేలకు రెండు ఓట్లు తెలుగుదేశం పార్టీకే ఉండాలని చెప్పారు. ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ దగ్గరకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నేరుగా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ దగ్గరకు వెళ్లవచ్చునని, అదేవిధంగా తన దగ్గరకు రావచ్చునని అన్నారు.
తప్పకుండా అందరికీ చెప్పండి, చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోండి. ఈ కల్లి బొల్లి కబుర్లు చెప్పే ప్రభుత్వాన్ని నమ్మొద్దు. వీళ్ళన్నీ అబద్ధాలే చెబుతారు. మొన్న ఆడెవరో పోయినసారి ఎలక్షన్లో ఎవరో పొడిచారు అని చెప్పి ఒక కోడికత్తి పట్టుకొచ్చాడు. ఆ కోడికత్తితో మీరు వంటకాయలు వంట వంటలు చేసుకుంటూ ఉంటారు. పాపం మీకు ఎన్నోసార్లు తెగి ఉంటుంది, తెగి ఉంటాయా ఎళ్ళు?
అతను చ- చంపడానికి ఎవడో కోడికత్తి పట్టుకొచ్చాడంట. నిన్న ఒక గులకరాయి పట్టుకొచ్చాడు. ఈ గులకరాయి అంటే మా మొహం మీద పడిందంట. అంటే అన్ని అబద్ధాలే చెబుతాడు. ఆ గులకరాయి వాళ్ళ కార్యకర్తలు అందరూ చుట్టూ ఉండి ఓ పువ్వు విసిరాడో గులకరాయి విసిరాడో మనకేం తెలుసుద్దా? మళ్ళీ దానికి ఒక నటన. కాబట్టి ఇటు నటించే వాళ్ళని నమ్మొద్దు, నిజంగా పనిచేసే వాళ్ళు నమ్మండి. మీ అందరికీ మనవాళ్ళు మనవరాళ్ళు కూడా ఉండుంటారు. ఉద్యోగాలు ఉన్నాయా? ఎవరికి ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలు లేకపోతే ఏమైపోతుంది? వాళ్ళందరూ గంజాయికో ఇంకో దానికో బానిసలు అయిపోతున్నారు. అవుతున్నారా లేదా?
అనంతరం గద్దె అనురాధ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించిన ప్రజాస్వామ్య హక్కులను కాలరాసే విధంగా జగన్ పాలన ఉందన్నారు. ప్రజాస్వామ్య విలువలను కాపాడేవారే తమకు ఎమ్మెల్యేగా కావాలని ప్రజలు కోరుకుంటున్నారని చెప్పారు. ప్రజలు ప్రశ్నించినప్పుడు సమాధానం చెప్పాలే కానీ వారిపై దాడులు చేయటం సరికాదన్నారు. ప్రజా సమస్యలను పరిష్కరించడానికి కృషి చేయాలన్నారు. జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి బలమైన కూటమని అన్నారు.
ఇవాళ ప్రజాస్వామ్య విలువల్ని కాలరాచి మరి పోలీస్ వ్యవస్థని ఈ రోజున చెప్పు చేతల్లో పెట్టుకొని ఈ ఐదు సంవత్సరాలు ఇటు ప్రతిపక్షాల మీద అటు ప్రశ్నించిన వారి మీద ఎలా దమనకాండను సాగించారో మరి ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజలందరూ కూడా చూశారు. ఇప్పటికే ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు, ఇలాంటి ప్రభుత్వాలు మాకొద్దు, మా ప్రజాస్వామ్య విలువలు కాపాడే వ్యక్తులే మాకు కావాలి. మరి ఈ రోజున ఈ నియోజకవర్గంలో చూసుకుంటే మరి మన వైసీపీ అభ్యర్థిగా ఎవరైతే పోటీ చేస్తూ ఉన్నారో వాళ్ళు ఎన్ని రకాలుగా ఇక్కడ ప్రశ్నించిన పట్టాభి గారి ఇంటి మీద దాడి చేశారు.